లడ్డన్న ఇప్పటివరకు ఎన్ని కోట్లు సంపాదించాడు?
కోట్లన్నీ నా ప్రజలే, నా కోట్లు కోట్లన్నీ నా ప్రజలే,
అంతేలా? ప్రజలు కాబట్టి ఇంకా
ప్రజలే కోట్లు.
అంతేనా?
నన్ను అభిమానించే వాళ్లకు నేను ఎవ్వరు పిలిచినా ఏడి కంటే ఆడికి వెళ్ళిపోతా. ఎందుకంటే పెళ్ళి కావచ్చు, బర్త్డే దావత్ కావచ్చు, ఇంకో దావత్ ఉండొచ్చు, ఎవరైనా చనిపోతే మాత్రం ఫస్ట్ పోయి నిలబడతా. అది నాకు ఉన్న ఎంతో మళ్ళీ ఆ భగవంతుడు ఇచ్చిన ఒక వరం.
అందరు చెప్పుల బజార్ కా షేర్ లడ్డన్న అంటారు. లడ్డన్న ఇంత సింపుల్ సిటీగా ఉండడం ఏంటి అసలు? ఎలా సాధ్యమవుతుంది అది? ఇప్పుడు మామూలుగా ఏం లేనివాడు తూపు తాపు కారు నాలుగు డీసీఎం మొత్తం వెనక ఓ జీపులు గీపులు మొత్తం హంగామా ఉంటుంది. మీరు యాక్టివ్ బండి మీద తిరుగుతున్నారు ఎందుకని అంత ఎలా?
నాకు ఫస్ట్ నుంచి అలవాటు ఉన్నది. నేను ఎంతున్నా నేను టూ వీలర్ మీదనే తిరుగుతా. ఏడికి పోవాలన్నా టూ వీలర్ మీద. ఏదన్నా లాంగ్ పోతే నాకు మూడు కార్లు ఉన్నాయి, ఒక డ్రైవర్ ఉన్నాడు. లాంగ్ పోతేనే పోదాం నడు అని అదే డ్రైవర్ నడిపించే, కార్ నడిపించే డ్రైవరే టూ వీలర్ నడిపిస్తాడు, నేను వెనక కూర్చో.
లడ్డన్నకి ఇంత ఉంది అని చూపించుకోవాలని ఏ రోజు అనిపించలేదా?
ఎందుకన్నా
ఇంకోటన్నా, అంటే ఇప్పుడు కొంతమంది అంటున్నారు యాదవుల పవర్ ఏంటో చూపించడానికే ఈ సదర్ పండుగ అని కొంతమంది అంటారు, దీనిపై మీరేమంటారు?
నేను కులాలకు అతీతంగా నా తన ప్రతి కులస్తుడు వస్తాడు. నా ఎంబడే మీరు ఏ వీడియోలన్నా చూసుకో, టోపీ పెట్టుకొని ఉండమంట ముస్లిమ్స్. అదొక్కటి మీరు గమనించాలి. ముస్లిం కానీ కానీ ఏ ఏ కాంట్రిబ్యూషన్లో పోరాలు. అటువంటి ముస్లిమ్స్ ఉన్నారు, నాకు అర్జన్లు ఉన్నారు, బెస్తోళ్ళు ఉన్నారు, గౌడ్స్ ఉన్నారు, ముదిరాజులు ఉన్నారు. ముదిరాజు అయితే మా బాసే, కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు మా బాస్. నేను ఆయన ఒక్కనే బాస్ అంట, ఆయన ఉన్నాడు. ఇంతమంది ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఆ మూడు తుల మూడు కిలోల బంగారానికి కాసాని జ్ఞానేశ్వరే సగం పేమెంట్ ఉన్నది ఆడ. ఇప్పుడు నేను చెప్పాలంటే ఆయన్నే ఇప్పించిండు. అది అయితే మీ ఏమి ఇద్దాం తమ్మి, ఏమన్నా ఇద్దాం అయిపోతుకంటే నీ ఇష్టమన్నా అంటే ఇది తెప్పి బాంబేకి అని ఆయన్ని నంబర్ ఇచ్చి తెప్పించి కోటి రూపాయలు ఆయన్నే ఇచ్చి.
ఇంకోటన్నా, లడ్డన్న ఇప్పటివరకు ఎంతమందికి ధమ్కి ఇచ్చాడు? నిజం చెప్పాలి.
నేను ఒక్కని మనిషి, నా దగ్గరకు వస్తే ఎవ్వరిని ఇడువ, నేను ఎవరి దగ్గరకు పోను. నేను సీదా నేను కదా, నేను ఎవరిని ధమ్కిచ్చే అవసరం పడలే. నా దగ్గరకు ఎవరు రాడు. నాతో ఎవ్వరు వచ్చినా ప్రేమతో అన్న అనుకుంటే చాచా, అన్న, బాబాయ్, మామ, తాత ఈ టైప్లో నన్ను అంటారు. నేను ఆ ప్రేమతోనే ఉన్నా. నా దగ్గరికి ఎవడు వస్తాడు?
ఎప్పుడు ఎవరు మీ మీద అటాక్ లాంటిది ఏం చేయలేదా?
లేదు లేదు, ఆ రాదు, అది కాదు.
ఓన్లీ అంటే ఇది నా క్వశ్చన్ కాదు, మీ ఇంటర్వ్యూ చేసిన దాంట్లో కామెంట్లో చూసి నేను అడుగుతున్నా, ఓన్లీ లడ్డన్న పాల దందాలతోనే ఇంత సంపాదించిండా, సెటిల్మెంట్ దందాలు ఏమైనా చేస్తాడా?
మా నేను చెప్పాను కదా, మా నాన్నకు ఏడు మంది అన్నదమ్ముళ్ళు.
అల్లా ఒకడు చనిపోయాడు, ఇంకొక ఆయన మాకు దూరం ఉంటాడు. ఐదు మంది మేము ఒక్క జాలు ఉంటాము, నలుగురు అక్క చెల్లెళ్ళు. ఇంతమంది సంతానము మేమందరం కలిసి వంద బర్రె సంలాస్తాం. ఆ టైం ఎన్ని ప్రాపర్టీలు కొనుండొచ్చు మా నాయన. మేము
అంటే ఇది మీకు తరతరాలు వచ్చిన ఆస్తి అంటారు.
మా తాతల ఆస్తులు ఉన్నాయి, ఇప్పుడు మా ఆస్తులు ఉన్నాయి, ఇంకేం కావాలి?
ఈ ఈ చెప్పల బజార్లో ఎంత ఎంత గడుపు ఉంటుంది అన్న మీది ఇల్లు? ఎన్ని ఇల్లు ఉంటాయి?
ఉంటే ఒక అరవై డెబ్బై ఇల్లులు ఖాళీ కాచిగూడ డివిజన్లో.
అరవై డెబ్బై ఇల్లు ఉంటాయి.
కాచిగూడ డివిజన్కే అంబర్పేట కాన్స్టిట్యున్సీలా ఆరు డివిజన్లు ఉన్నాయి. ఒక కాచిగూడకే అరవై అరవై డెబ్బై అంటే ఒక ఆరు ఏడు వందల మంది దాదాపు.
ఫస్ట్ ఇప్పుడు సదర్, ఈ సదర్ పండుగకి ఫస్ట్ ఎవరింటి నుంచి వస్తుంది అన్న దున్నపోతు సదర్కి? మీ
ఫస్ట్ స్టార్టింగ్ పెంటయ్య యాదవ్ మా నాన్నగారు, మా ఇంటి కాడికి స్టార్ట్ అవుతుంది.
ఓకే.
వస్తొస్తా బాబయ్య యాదవ్, తర్వాత శివయ్య యాదవ్, తర్వాత వీరప్ప యాదవ్, ఆడికించి మా మల్ మల్లేష్ యాదవ్ అని మా మేనమామ పక్క గల్లీ.
ఇది యూసుఫ్గూడ శ్రీశైలం యాదవ్తో మీకు మంచి సంబంధాలు ఉంటాయి.
మంచి ఆయన వస్తాడు ప్రతి ఏడాది. సిరిసిల్లమన్న నవీను, అనిల్ యాదవ్, అంజన్ కుమార్ యాదవ్, చీపురి యాదయ్య, సీను పైల్వాన్, సూరి పైల్వాన్, అర్జున్ అర్జున్ పైల్వాన్, ఇట్లా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ మనకు స్టార్టింగ్ నుంచి వీళ్ళందరే మనకు బ్యాగ్.
గొల్లకిట్టనతో మీ అనుబంధం ఎలా ఉండేదన్న?
మా మా పెద్ద మనిషి ఆయన, ఆయనతో ఎట్లా ఉండదు అనుభవం. ఆయన్నే మాకు మా అన్నదమ్ములం, మేము మా సొంతం అన్నదమ్ములం కాకపోతే మా మా పెద్ద మనిషి ఆయన.
అనుబంధం అనుబంధం ఎలా ఉండేది మంచిగా?
గులకిట్టన్న కానీ కుమార్ కానీ మేమంతా అన్నదమ్ములం. అనిల్ కుమార్ యాదవ్ మా బామ్మడిది, అలా
ఓ అనిల్ కుమార్ యాదవా? ఆహా, అంజన్ కుమార్ కొడుకు.
రాజ రాజ్యసభ మెంబరు. అంజన్ కుమార్ యాదవ్ మా మామయ్య, శ్రీనివాస్ యాదవ్ మా ఇయ్యంకుడు, అలా అన్న కొడుకుకు మా అన్న బిడ్డని ఇచ్చాము.
ఓకే.
మాకు మొత్తం రిలేషనే కదా చుట్టుముట్టు.
అదే అదే హైదరాబాద్ మొత్తం యాదవులంతా ఆల్మోస్ట్ రిలేషనే.
జగ్గు యాదవ్ ఉన్నాడు, బా అఖిల భారత యాదవ్ సంఘం ప్రెసిడెంట్ బాబురావు యాదవ్, ఆర్ లక్ష్మణ్ యాదవ్ మా మామయ్య.
గోవుల మీద, గోమాతల మీద దాడి జరిగినప్పుడు లడ్డన్న ఎందుకు బయటికి రాడు? ఎందుకంటే మన యాదవులకి గోమాత మనం ఇక దైవంలా పూజిస్తాం. ఎందుకు లడ్డన్న బయటకు వచ్చి మాట్లాడు?
ఇప్పుడు కొంతమంది లోపటికేం చేసే పనులు అవన్నీ కనబడాయి. ఇప్పుడు గోవులను రక్షించమన్నారు, రైట్. మేము రక్షించినామా లేదా అనేది మా తన వీడియో ఉంది. మేము ఏదో మేము ఆపిన బండిని వచ్చి ఎవరో మనోళ్ళు మనోళ్ళే తెలుగు వాళ్ళు మనోళ్ళు వచ్చి ఆపి మై పకడా మై పకడా అంటే నేను చలో నువ్వే ఖుషికారా. మేము కొంత ఇప్పుడు మా ఈ ఏరియాలో ఎవరు కొయ్యరు కదా, ఆవులు కానీ ఎడ్లు కానీ ఇక్కడ ఎవరు కొయ్యరు. ఈ సరౌండింగ్ కాచిగూడ డివిజన్లో వాళ్ళకి కొంతమంది ఉన్నారు, లేదని నేను అనా, ఉన్నారు, వాళ్ళు మూర్ఖులు. ఆవులను కొయ్యొద్దని మనం అనుకున్నాం. ఆ మాత అన్నం, అమ్మ అన్నం, తల్లి అన్నం, దాన్ని కోసుకొని ఇప్పుడు ఒక టైం ఒక పదిహేను ఏళ్ళ కింద ఇదే ఆవుని ఓన్లీ యాదవులే చూస్తుండే.
అవును.
మళ్ళీ ఇలా ఏ ప్రతి కులస్తుడు ఆవును పెంచుకోవాలి, ఆవు పాలు తాగాలి అని అంటున్నారు. మళ్ళీ అప్పుడు ఎవరి తనకి వస్తుండే గోమూత్రం కానీ ఆవు పాలకు కానీ మా ఇంటికి వస్తుండే, యాదవ్ నీళ్ళకే వస్తుండే. ఆవులు యాదవులు వంద బర్రెలు ఉండే ఒక ఆవును ఉంచుకుంటుండే, దానికి గోమా గోమూత్రంకి వస్తుండే, ఆవు పాలకు వస్తుండే.
అవును.
ఇప్పుడు ప్రతి గోశాలలు అయినాయి, ప్రతి గుళ్ళల్లో కట్టుకుంటుర్రు. అప్పుడు ఏడుండే అన్నయ్య.